చతుర మాసపత్రికలో నవలగా వచ్చిన తనికెళ్ళ కళ్యాణి గారి రంజని నవల మనం చదువుకుంటున్నాం. ఇంతకుముందు వీడియోలో కామాక్షికి జబ్బు చేయడం, ఇంటికి వంటావిడ రావడం, ఆ వంటావిడతో ఆయన సాన్నిహిత్యం పెంచుకోవడానికి ప్రయత్నించడం, అంటే కామాక్షి భర్త ఆవిడతో సన్నిహితంగా ఉండడం, వంటావిడ కూడా ఇంట్లోనే పాగా వేయాలని చూడడం, ఇవన్నీ తెలుసుకుందాం. అయితే కామాక్షి భర్తకు తెలియకుండా తల్లిని పిలిపించుకుంటుంది. దాంతో వంటావిడ వెళ్ళిపోతుంది. ఇక్కడ దాకా చెప్పుకుందాం ఇంతకుముందు వీడియోలో. తర్వాత కథ కొద్దాం. తల్లి ఏనాడు ఇలా వచ్చి ఎరగదు. పురిటికి తీసుకుని వెళ్ళడానికి, పురుడయ్యాక దింపడానికి మాత్రమే ఆవిడ వచ్చేది. భర్త నీడలో చీకు చింత లేకుండా ఆవిడ జీవితం నడిచింది. తనకు కావలసినట్లు తిని తనకు తోచిన వాళ్లకు ఉపకారాలు చేసి బతికింది. దరిద్రం, బాధలు అన్నవి ఆవిడ వరకు లేవు. అలాంటి తల్లిని మొదటిసారి తనకు సహాయం కోసం పిలిపించడం కామాక్షికి కష్టంగా ఉంది. పని పరిస్థితి. భర్తకి ఆ వంటావిడి పరిచయం ఎలాగో కూడా ఆమెకు అర్థం లేదు. తల్లి ఎదురుగా తగాదా పట్టం కూడా ఇష్టం లేదు. కామాక్షి ఎంత మర్యాదగా చెప్పినా వంటావిడ అర్థం చేసుకోలేదు. బాబుగారు ఉండి నాలుగు రోజులు సహాయం చేయమన్నారు. అలాంటి కళామూర్తులకు సాయం చేస్తే నా జన్మ ధన్యమైనట్లే. ఈ వంటావిడి మాటలు కామాక్షికి మతి పోగొట్టాయి. భర్త సంగతి తెలియంది కాదు. ఏనాడు ఇంట్లోకి సరుకులు కూరలు తేనివాడు ఈ పది రోజుల్లో ఇల్లంతా సరుకులతో నింపేశాడు. మీ వంట అమోఘం, అద్భుతం. ఏది మీ అమృతహస్తాన్ని ఇలా చూపించండి, నాకు కొద్దిగా హస్త సాముద్రికం తెలుసు అంటూ ఆవిడ చేతిని పట్టుకోవడం, గంటలు గంటలు ఆవిడతో కబుర్లు చెప్పడం, ఆవిడ కష్టసుఖాలు ఆరా తీయడం, ఇవన్నీ కామా కామాక్షి దృష్టిలో పడ్డాయి. భార్య అనారోగ్యంగా ఉన్న సమయంలో ఆయన ప్రవర్తన ఆవిడ జీర్ణించుకోలేకపోయింది. బాబుగారు అని ఆవిడ పిలిస్తే ఈయన ఖండించాడు. మూర్తిగారు అని పిలవాలి, లేదా అందరిలాగా రాధాకృష్ణ అని పిలవాలి అంటూ అభ్యర్థన జారీ చేశాడు. ఆవిడకు ఆయన వేసే చిత్రాలు అద్భుతంగా కనిపించేవి. గబగబా పనులు పూర్తి చేసుకుని ఆయన గదిలో కూర్చునేది. ఆ చిత్రాల గురించి, తన గొప్పతనం గురించి ఆయన చాలా ఓపిగ్గా చెప్తూ ఉండేవాడు. అయితే ఈ పరిస్థితి చూస్తుంటే కామాక్షికి పెళ్ళైన తొలి రోజులు గుర్తొచ్చాయి. ఆ రోజుల్లో ఆయన ఆవిడ కొంగు పట్టుకు తిరిగేవాడు. తన ఆర్ట్ గురించి, తనకున్న ఆశయాల గురించి చెప్పేవాడు. పగలు రాత్రి అవే కబుర్లు. తనకి కూడా చిత్రాలు గీయడం నేర్పుతానన్నాడు. పెళ్ళైన కొత్తలో దంపతులకి ఒకరికొకరు చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తారు. ప్రతి చిన్న విషయం, భార్యలోని ప్రతి విషయం కూడా ఆనందంగానే ఉంటుంది. లోపాలేవి కనిపించవు. నువ్వు చాలా కళగా ఉంటావు, నీ కళ్ళలో మంచి ఆకర్షణ ఉంది కామాక్షి, నీ బొమ్మ గీస్తాను అనేవాడు. ఈ సమయంలో ఆమెకు అవన్నీ గుర్తొచ్చేవి. మగవాడికి తన రంగం గురించి ఆసక్తిగా వినే అర్ధాంగి కావాలి అని. ఆమెకు నవ్వొచ్చింది. పురుషుడికి భార్య కన్నా ఉత్తమ శ్రోత ఉండరేమో.
కానీ పిల్లలున్నారన్న జ్ఞానం కూడా లేకుండా ఆయన చిన్నపిల్లాడిలాగా ఆ వంటావిడ చుట్టూ తిరగడం భరించలేని కామాక్షి ఆమెను పంపించేసింది. కూతురు కాస్త ఆరోగ్యవంతురాలు అయ్యే వరకు తల్లి ఉండిపోవాల్సి వచ్చింది. అన్నగారు మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. పండుగాడు తండ్రిని బజారుకు తీసుకెళ్ళమని పేచి. తండ్రితో హోటల్కి వెళ్ళడం అంటే వాడికి ఇష్టం. తన అందం, రంగు పూర్తిగా పుణికిపుచ్చుకున్న వంశోద్ధారకుడంటే ఆయనకు ప్రాణం. పండుగాడు బతకనేర్చినవాడు. తండ్రి ఉన్న నాలుగు రోజులు ఆయన కూడా కూడా తిరుగుతాడు. ఆయన కనుమరుగు అవగానే ఆయన ప్రసక్తి వదిలేస్తాడు. హోటల్లో అయితే కావాల్సినవన్నీ అడిగి తినొచ్చు. తన ఫ్రెండ్స్ కూడా గొప్పగా నాన్నతో వెళ్ళానని చెప్పుకోవచ్చు. ఆ రోజు వాడిని తీసుకుని రాధాకృష్ణమూర్తి హోటల్కి వెళ్ళాడు. ఇద్దరు కావలసినవి తిన్నాక ఇంటికి దండిగా ఇడ్లీ పూరి కట్టించి పొట్లాలు పట్టుకుని బయలుదేరారు. చేరాక ఆయన కొడుకుని మరొకసారి గంభీరంగా చూసి, సాయంత్రం నిన్ను సినిమాకి తీసుకెళ్తాను, అవన్నీ ఇంట్లో ఇచ్చి ఆడుతంగిపో గొప్పగా అక్కలు తెచ్చినవి అందించి అన్ని మధ్యాహ్నం అమ్మ మన పెద్దమ్మగారి పెద్దమ్మగారు మా కా నన్ను ఎత్తుకుని ముద్దు చెప్పాడు. కామాక్షికి పెద్దమ్మగారు సుబ్బమ్మను పిల్లలు అమ్మ అన్నారు. వాళ్ళ ఇళ్ళకు భర్త వెళ్ళాడు చెప్పిన పద్మజ అడిగింది అని. గిరి ఈ నాన్నగారు ఎవరో ఫ్రెండ్ వాళ్ళు మాట్లాడడం నచ్చలేదు. లేదు నేను కలిపి అని పిల్ల అన్నాడు. యశోదమ్మ కానట్లు చెప్పు. కామ మరల కొడుకుని వారికి వచ్చిన ఉన్నాయి అవే చెప్ప కానీ పెద్దమ్మలు అమ్మలు కాలేర్రా అవసరం మన ఆమె రండి అని పిలిస్తే అది చెప్తున్నట్లు అన్నాడు. ఆ ప్రసక్తే ఇష్టం అక్కడి నుంచి వెళ్ళి మాత్రం ఏమిటమ్మా ఉన్నప్పుడు అడిగింది. పేరు కదా అంటున్న కూతురి గొంతుని బాధ భార్య ప్రసన్న రాక రాక అని చెప్పి ఆకుపచ్చ జరీబూట చీర ఉంచి ఆయనకు అందించింది. ఆయన మొహం చిన్నబుచ్చుకుని, కామాక్షి అది నీకే కొన్నా, రంగు జరీ బాగుంటుంది అన్నాడు. ఏమీ చెల్లించకపోయేసరికి చూసా చూడలేదు. ఇవి కావాలి అంటూ గట్టిగా ఒత్తిడి తెస్తే ఈనాడో ఊరేగించండి అన్నాడు. కామాక్షి ఆయన ధోరణికి చిరాకు పడింది. ఎప్పుడు బంధు తెచ్చుకోవాలనే కోరిక. అడుగుల రెడీ అనుకో. గడిచాక రాధాకృష్ణమూర్తి ఒక మంత్రిగారు వేయమని ఊరు బయలుదేరాడు. తిరిగి వస్తానని చెప్పి వెళ్ళాడు. ఆయన వెళ్ళిన మర్నాడే అయింది. కామాక్షికి కళ్ళు చెమర్చాయి. తన బిడ్డ ప్రాథమిక దశ దాటి యవన దశకు చేరుకుంది. కష్టాలు నీళ్ళే చిన్న ఆనందానుభూతులు ఉన్నాయి. భర్త గుర్తొచ్చాడు. ఏ ఆనందాన్ని భర్త అనిపిస్తుంది అంటే మరొక తమ సంతానానికి సంబంధించిన అనుభవాలు జన్మనిచ్చిన దంపతులు ఇరువురు కలిసి పంచుకోవాలనుకోవడం అత్యాశ కాదు కదా. సుబ్బమ్మ దగ్గరికి వెళ్ళాక కళ్ళనీళ్లు నిగ్రహించుకోవటం కామాక్షి తరం కాలేదు. మీరు నా బిడ్డకు నాలుగు అక్షింతలు అంటూ పిలిచింది. మాకు మాకు ఐశ్వర్యం ఉందా లేదా, తగిన అండ ఉందా లేదా దేవుడికి అక్కర్లేదు. చేదు తీపి సంఘటనలను అలా నడిపించేస్తాడు అంతే కదూ పిన్నిగారు అంటున్న కామాక్షిని చూస్తే సుబ్బమ్మకి కళ్ళనీళ్లు తిరిగాయి. నువ్వు నువ్వు బేనావా పిల్ల? ఈ కామాక్షి నాకు తెలీదు. నాకు తెలిసిన కామాక్షి వర్తమానంలోంచి ఎలాంటిదైనా దూసుకుని పోతుంది కామాక్షి అనుకుంటాను అంది సుబ్బమ్మ గారు. వీధిలోని నలుగురు ఆడవాళ్లు ఆ సందడిని పంచుకున్నారు. వాళ్ళ దృష్టిలో తమ తలలో నాలికలాగా ప్రవర్తించే కామాక్షికి ఏ అక్కర వచ్చినా నిలబడాల్సిందే. ధాన్యం తెప్పించిన వారు, కొబ్బరి మట్ట కొట్టి కావలసిన వస్తువులు సిద్ధం చేసిన వారు మరొకరు. నిమిషాల మీద పిల్లను పేరెంటాళ్లు ఆశీర్వదించి కూర్చోబెట్టారు. ప్రిన్సిపల్ గారి భార్య తమ అటెండర్లనిద్దరినీ పిలిచి పంపించమంది. కామాక్షికి భర్తను ఎలా పట్టుకోవాలో అర్థం కావట్లేదు. ఒక పక్క తల్లి చూస్తే ఫంక్షన్ జరిపించమని గొడవ. మొదటి పిల్ల మొదటి శుభ బంధువులని పిలిచి భోజనాలు పెట్టొద్దు అంటూ గొడవ. ఈ మూడు రోజుల్లో భర్త శుభకార్యానికి అందుతాడా అన్న ఆలోచన పై వేసి శుభవార్తతో పాటు భర్త ఉంటే పాటింది. ఎక్కడా అతని జాడలేదు. శుభకార్యానికి కావాల్సిన డబ్బు సుబ్బమ్మ, ప్రిన్సిపల్ గారి భార్య అప్పిచ్చారు. పిల్లకు మంచి బట్టలు కొని పను విగ్రహపరచు విజయవాడ మనిషి వచ్చి చేస్తాడు. తిరుపతి వసంత పని వెళ్ళాడు. దెబ్బ తగిలితే బాధ, కానీ వరుసగా దెబ్బ మీద దెబ్బ అందరూ అనుకుంది. తల్లి తన తల్లి ఒప్పుకో ఇంటి అందరూ వచ్చి ఈనాడు ఇచ్చాడు. యశోద ఏదో దూరం వచ్చిన అక్కలు చెల్లి వచ్చారు. స్థితిలో వైభవంగా అంటుంటే పోయింది. ఆయన తండ్రి పెద్ద తండ్రి ఇంటి బిడ్డల నాడు ఎకస కామాక్షి అనుసిగా చూసి అడిగి, తమ్ముడు మొదటి నుంచి మంచి స్థితి తల్లిదండ్రులు ఉంచడం ఆయన సత్వస్థితి వాడి తాకింది. వచ్చి కష్ట లాగా అంటే నాలుగు పంపించుకోవడమే అంటూ ఆయన కామాక్షి పర్వాలేదు బాగా కను అంటూ వచ్చిన జాకెట్ బట్టలు పెట్టి స్టీల్ పెంచింది కామాక్షి. కామా రెండో అక్క పోయారు. కామాక్షి అక్క ధనవంతుల కుటుంబం. ఆమె ఆమెను తగ్గట్టు ఉండాలని ఆదేశిస్తూ ఉంటారు. పెద్ద చెల్లికి లభించిన జీవితం లాంటిది కామాక్షికి లభించిన ఆవేదన. లో జరిగే ఏ శుభకార్యానికి కామాక్షి మా తన స్థితి గురించి బంధువుల వ్యాఖ్యానాలను ఆనాడు పట్టి అసలు ఆ జీవితం ఆమెకు అప్రియమైంది. ప్రవర్తించదు. ఆడపడుచులు అత్తగారు ఎన్ని వేళాకోళాలాడినా గంభీరంగా నవ్వుతూ తే చెల్లి అంటే ఆమెకు ప్రాణం. చెల్లెలు నిబిడీకృతమై ఉన్న ధైర్య సాహసాలంటే నా చెల్లిలాంటి స్త్రీమూర్తులు అరుదు అని ఎప్పుడు దుద్దులు జుంకాలు బట్టలు తీసుకొచ్చింది ఆవిడ. అవి పద్మకి ఎంతో నచ్చాయి. ఓణి జాకెట్లతో పాపను అలంకరించే పని మగబిడ్డలు ముగ్గురున్నా ఆడపిల్లల కొరత ఆమెను బాధిస్తూనే. చిక్కి వన్నె తగ్గిన చెల్లిని ఆరంగా అక్కున చేర్చు తాను సరదాపడి తెచ్చిన గంధం రంగు మైసూరు సిల్కు చీర చెల్లి చేతిలో పెట్టింది. ఒక తల్లి కడుపున పుట్టిన వాళ్ళం, ఒక పేగుబంధం ఎప్పుడు ఆయన ఎప్పుడు వస్తూనే ఉంటారు. నువ్వు చూస్తే అవసర సమయాల్లో మాత్రమే నిన్ను చూడాలని నా మనసు కొట్టుకుపోతుంది తల నిమిరింది. అక్కగారి ఒడిలో పసిపిల్లలాగా ఒదిగిపోయింది కామాక్షి. చెల్లి, ఎలా ఎలా ఈ జీవిత నావను నడుపుతున్నావు, ఈ బిడ్డలతో ఈ ఒడిదుడుకు చేస్తున్నావు అని బెంగపడుతూ ఉంటానే అంటుంటే ఆవిడ అయినాయి. కామాక్షికి నోట మాట రాలేదు. ఒక ఘనమైన మేఘం గాలి తాకిడికి ఆర్ద్రత పొందినట్టు అయింది. అది అక్క ఒడా కాదు, బంధాల గుడి. చెల్లి, కొడతావు. అయినప్పుడు నేను మీదానైనప్పుడు ఆయన సిరి సంపద వద్దరించమని చిన్నక్క చెప్పలేదు. నిన్ను శాసించి ఈనాడు ఎవరు నీతిని పంచుకుంటారు? ప్రశాంతత, ఎంత నిశ్చింత, ఏదో ఒక కొత్త బలం చేరినట్టు అనిపించింది. పెద్దలారా, కామాక్షి తల ఎత్తి అక్కగారి మొహంలోకి చూసింది. ఆ మొహంలో ఎంతో ఆప్యాయత కనిపిస్తోంది. నిండా ఒక పెద్ద తన రెండు చేతులతో ఉంది వైపు చూస్తుంది. నీ చూస్తున్నాను. కదిలిపోయింది. పట్లు కొట్టాడు. ఎలా పడుకుందో అమ్మా, నువ్వు గిరికవా పద్మక్క? కామాక్షి నవ్వు కొడుకుని చూసింది. వాడిని ఒళ్ళు లాక్కుంటూ, కాదు నేను చిన్న పండు. అందరూ నవ్వేశారు. అక్క చెల్లెళ్ళు నలుగురు ఆ రెండు రోజులు ఎంతో ఆనందంగా ఒక వనజ స్ఫూర్తిగా అంది. ఈ ఇంట్లో చాలా కాము, నాకు అది నీ సాన్నిధ్య మహిమేమో అనిపిస్తుంది. ఆ ఇల్లు, ఆ పిల్లలు, ఆ ఆత్మీయత అపురూపంగా అనిపించాయి. కామాక్షికి ఒక సూచన చేసి, ఆడపిల్లలు లేరు, పోని మన పద్మని అక్క. పద్మ తటాలన భయంగా తల్లి మొహంలోకి చూసింది. యశోదమ్మకి కూడా ఈ ప్రతిపాదన నచ్చింది. పెద్దదాన్ని కాకపోతే నీకు సులువు అవుతుంది, అక్క కొరత తీరుతుంది. తల్లిగా మీరు కష్టసుఖాలు పంచుకోకపోతే ఎలాగా? ఉతికిన బట్ట మడతలు పెడుతున్నా వచ్చి కామాక్షి వాళ్ళంటున్న అభిప్రాయాలు కాము, అనిపించానని అనుకోవద్దు. తల్లిని బిడ్డలను వేరు చేయాలని నాకు అనిపించదే. ఎందుకో ఒక కొరత పెట్టాడు ఈ లోకం అంది. నవ్వింది. అక్కయ్య, నీ మనసు తెలియదా అవసరంగా వాళ్ళు చెప్పారు. నాకు ఇష్టమైతే పాటించవచ్చు, లేదా అమ్మా నా మీద నా బిడ్డల మీద ప్రేమతో చెప్పావు, కానీ తీగకు కాయభారమా అన్న పాట విని నిజం చెప్పనా, ఈ పిల్లలు నా శరీరంలోని భాగాల్లాగా అనిపిస్తారు. ఏ భాగాన్ని దూరం చేసుకోలేను. ఈ దరిద్రం, ఈ పరిస్థితులు నన్ను బాధించ ఈ పసి వాళ్ళు నా ధైర్యం, వాళ్ళు నా జీవితం బతకాలనిపిస్తుంది. ఇలాంటి ఎన్ని బాధలైనా భరించి నాకు శక్తినిస్తున్నారమ్మా. గుండె లోతుల్లో నుంచి వారిని పెదవి కదపనీయలేదు. అమ్మా గిరిజ వచ్చి తల్లిని చుట్టేశారు. పండు తల్లి ఎదురుగా కనిపిస్తున్న ఆ అపురూప దృశ్యాన్ని యశోదమ్మ వెళ్ళిపోతుంది. కాళ్లకు నమస్కరిస్తూ, అమ్మా నా గురించి బెంగపడకు, ఒక్క ఆరు నెలలు వ్యవధివ్వు, నీ కూతురు అద్భుతంగా బతుకుతుంది. తెలివితేటలు ఉండాలి కానీ ఈ లోకంలో బతకడానికి భయం అంది. రిజల్ట్స్ తెలిసాయి. పిల్లలు ముగ్గురు పై క్లాసులోకి వచ్చారు. మరొక ఏడాది కష్టపడితే తరగతి పాస్ అవుతుంది.
అప్పడాలు, వడియాలు ప్యాకెట్లలో పెట్టి తమ అందరికీ పిల్లలు అందిస్తారు. కామాక్షి రకరకాల ఊరగాయలు పెడుతోంది. చుట్టుపక్కల వారికి ఆవిడ చేతిలో అమృతం ఉందేమో అనిపిస్తుంది. పనసకాయతో ఊరగాయ, ఊరగాయ ఇలాగ ఎప్పుడు వివిధ రకాలైన తయారు చేస్తుంది. వాళ్ళందరూ ఇప్పుడు ఖర్చుల కోసం ఆవిడింటికి. కామాక్షి తన ఖర్చులు పోను తన శ్రమ ఫలితం దక్కేలాగా చూసుకుంటుంది. ఆవిడ చేసిన ఊరగాయకి భోజనాలు ఇంటికి ఒక పక్క మట్టి రేకులు వేసి రెండు గదులు ఉంటే అని అబ్బాయి వచ్చి అడిగాడు. లేదు. తమ ఊళ్ళో ఉన్న ఇల్లు వంటలు ఉంది. డిగ్రీలో చేరిన అబ్బాయి ఎంతో అతడిని చదువు అంటే ఉన్న ఆసక్తి ఆడు తన దగ్గర ఆ ఆ కుటుంబానికి అన్నాడు. వారు ఒకరిని హెచ్చరించారు. దిక్కులేని సంసారం ఆడ ఎదురవుతాయన్నారు. చేయగలరు. రెండు చేతులు కలిసి తల్లవలసింది ప్రేమ, బాధ్యతలే కాదు, నమ్మకం కూడా ఆలోచించింది. నీళ్ళలాగా అద్దె కాస్త అతను బయట హోటల్లో భోజనం పండు అతనికి మధ్యాహ్నంలో చుట్టుపక్కల వచ్చి కాసేపు కూర్చుంటారు. అందరూ కలిసి మధ్య మొదటిసారిగా ఖర్చు, ఆదా ఈ ప్రశ్నలు వచ్చాయి. అందరూ కలిసి ఒక ఉన్నారు. రెండు కొందరు అని కొందరు వాదించుకున్నారు. కామాక్షమ్మ మధ్య మార్గం సూచించింది. ఒక్కొక్క కట్టుకుంటే బాగుంది. యాభై మంది కలిసి వేసుకుంటే ఇరవై ఐదు వేలు అవుతుంది. అవసరానికి పనికి వస్తుంది. అందరూ ఇదే బాగుందనుకున్నారు. చిన్న ఉద్యోగస్తులను కూడా ఆ చీటీ నడపమన్నారు. ఆవిడ వాళ్ళను సాలోచనగా చూస్తూ అంది, చీటీ తప్పక నడుపుతాను. మీ అందరి సహా పెద్ద కష్టమైన పని. నా ఈ నెల పెట్టడం వాళ్ళకి బాధ్యతతో వంద చొప్పున నాకు మాత్రం ఫలితం చిరుంది. కామాక్షి డబ్బుతో ఆలోచన ఎక్కడ నాకు.
అని కామ వింట నాలుగు పని వెంటనే అనుకో కామాక్షికి అంచలేదు. మూడు నాలుగు వీధుల వాళ్లే మా ఏదైనా పని మీద నమ్మకం. ఇన్నాళ్ళు భర్త గడపాలి అను శరీరం అవ్వాలా? ఆ లోపాన్ని అధిగమించి ముందుకు వెళ్ళాలా? ఆమెకు తన భర్తకి తనకు మధ్య జరిగిన అనేక భర్త తన సుఖం తన ఆశయాలు చూసుకున్నాడు, విస్మరించాడు, తనను చులకన చేశాడు. కళాకారుల మనసు అటువంటి మనసులో బిడ్డల పట్ల పోవడం ఏమిటి, భార్య కొరవడడం ఏమిటి ఆలోచిస్తుంటే ఒక విషయం స్ఫురణకు. ఆయన తమని పట్టుకుని వేలాడలేదు, ఆయనను పట్టుకుని వేలాడారు. ఆనంద్ పండు, మీరు ఈరోజు ఏదో కనిపిస్తున్నారు, ఎనీ ప్రాబ్లం? ఆమె సన్నగా నవ్వింది. గడిపిన వేడి గాడు వడలక తప్పదు. వాళ్ళు ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఆనంద్ ఒక ఆశ్చర్యించిన ఆమె తనకొచ్చి కుతూహలం పెంచింది. మన బొమ్మ అంటూ గొప్పగా నాయకుడి బొమ్మ చూపి పండు ఈ బొమ్మ వేశాడా? ఆవిడ ఆశ్చర్యంగా. చాట్ ఇండియా ఆ గణపతి ఎంతో అందంగా ఉన్నాడు. తెల్లటి కింద చిట్టి ఆ తొండం, ఆ కళ్ళు అలాగే చూ రెప్ప వేయడం మర్చిపోయిన దానిలాగా ఉంది. పండు దాన్ని వేశాడంటే ఉంది కూడా ఏనాడు తన ఎదుట పడకుండా ప్రదర్శించాడా పండు? నువ్వు? ఆవిడ గద్గద స్వరంతో అడిగింది. నాన్నగారు బొమ్మ ఉంది కదా, అది చూసి వేశాను అన్నాడు. గ్రహించింది. ఆనంద్ సంబరంగా అన్నాడు. వేసిన బొమ్మ చూసి వాళ్ళ మాస్టర్ ఎంతో పొంగిపోయారట, కూడా చూపించారట. ఆయన ఎంతో సంతోషించి కలర్ పె పైగా పులికడ అని పండు వైపు ఆమె వెర్రిదానిలాగా చూస్తూ ఉండిపోయింది. తన పండు ఎటు వాడిలోని ఈ కళ వారసత్వమా? కళ వారసత్వం అయితే కళ మిగిలినవి కూడా వారసత్వం. తనేం చేయాలి? బాధ్యతాయుతంగా పెంచాలి. తల్లి బిడ్డల్లో ఏ చిన్న దాన్ని తీసి వాళ్ళలోని అభిరుచిని గ్రహించాలి, పెంచాలి. నిరుత్సాహపడుకుంటారు. కానీ తన జీవిత ఈ చేదు అనుభవాలు మరొక విషయం చెప్తున్నాయి. తను నమ్మిన సిద్ధాంతాలు తన జీవిత అనుభవాలు మరో బాధిస్తున్నాయి.
బొమ్మ చూసి అదొకలాగా అయిపోయింది. మాట్లాడలేదు. నేను కష్టం కలిగింది. పండు అమాయకంగా పద్మను అడుగుతున్నాడు. వేసిన బొమ్మ చూసింది. ముద్దుగా చూసింది. బుగ్గల మీద ముద్దు పెట్టుకుంది. ఎంత బాగా వేసావురా, బాగుంది చూడు, మంచి ప్రజ నిజం ఆశగా అన్నాడు. సంభాషణ కామాక్షి చెవిలో పడి తాను ఇలా ప్రవర్తిస్తుందేమిటి? కొడుకుని ఒక్క మాటైనా సంతోష ఆమెకి కలిగింది. వరప్రసాద్ చిదిమే ఆమె ఆలోచించింది. మనసులో నుంచి తనకు కదా వెళ్ళాడు. చూడ తర్వాత.